ఇలియానా డిక్రుజ్ ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ముంబాయి తెలుగు సినిమా నటీమణి. నట శిక్షకులు ఇంజే భిక్షు, అరుణ భిక్షు దగ్గర నటనలో శిక్షణ తీసుకున్నది. ఆ తర్వాత రెండు వేల ఆరులో ఇలియానా వైవిఎస్ చౌదరి దర్శకత్వము వహించిన దేవదాసు చిత్రముతో తెలుగు చిత్రరంగ ప్రవేశము చేసింది. ఈ చిత్రములో ఆమె రామ్ సరసన నటించింది. ఇద్దరికీ తొలి చిత్రమైన ఈ సినిమా విడుదలయ్యాక సంచలనాత్మక విజయాన్ని సాధించింది. ఈ చిత్రంలో ఇద్దరి నటనకు ఫిలింఫేర్ ఉత్తమ నూతన నటీనటులు అవార్డులను సాధించారు. ఆ తర్వాత పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో మహేష్ బాబు సరసన పోకిరి సినిమాలో నటించింది. ఒక పోలీస్ అధికారిచే వేధించబడే శృతి అనే ఏరోబిక్స్ టీచర్ పాత్రను పోషించింది ఇలియానా. ఈ చిత్రం విడుదలయ్యాక నాటి తెలుగు సినిమా చరిత్రలో కని విని ఎరుగని విజయమై నిలిచింది. పోకిరి సినిమా విజయంతో ఇలియానా తెలుగు సినిమాలో పేరొందిన నటిగా అవతరించింది. ఆపై రెండు వేల ఆరులో తను కేడి అనే చిత్రంతో తమిళ సినిమాలోకి అడుగుపెట్టింది. రవికృష్ణ, తమన్నా ముఖ్య పాత్రలు పోషించిన ఈ చిత్రం విజయవంతం కాకపోయినా ఇలియానాకు అవకాశాలు తగ్గలేదు. ఆ తర్వాత అమ్మ రాజశేఖర్ దర్శకత్వంలో రవితేజ సరసన ఖతర్నాక్ చిత్రంలో నటించింది. ఈ చిత్రం కూడా పరాజయం పాలైనప్పటికీ ఇందులో ఇలియానా తన అందచందాలకు మంచి ప్రశంసలు అందుకుంది. కానీ కృష్ణవంశీ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించిన రాఖీ మరియు వంశీ పైడిపల్లి దర్శకత్వంలో ప్రభాస్ సరసన నటించిన మున్నా చిత్రాలు తనని తిరిగి విజయపథంలోకి నడిపించాయి. ఈ విజయాలతో ఇలియానా తెలుగు సినిమాలో తిరుగులేని నటిగా అవతరించింది. రెండు వేల ఏడు నుండి రెండు వేల పదకొండు తెలుగు సినిమాల్లో ఎదుగుదల. అప్పటికే తన ప్రతిభతో తెలుగులో మంచి గుర్తింపుని సాధించిన ఇలియానా విజయాలు మరియు పరాజయాలకు అతీతంగా తిరుగులేని తారగా ఎదిగింది. రెండు వేల ఏడులో సిద్ధార్థ్ సరసన నటించిన ఆట చిత్రం మంచి విజయాన్ని సాధించింది. రెండు వేల ఎనిమిదిలో పవన్ కళ్యాణ్ సరసన నటించిన జల్సా చిత్రం కూడా మంచి విజయాన్ని సాధించింది. ఈ రెండు చిత్రాల్లో ఇలియానా నటనకు మంచి గుర్తింపు లభించడంతో పాటు ఇలియానా జల్సా చిత్రానికి ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డుకు పేర్కొనబడింది. ఆ తర్వాత తరుణ్ కుమార్ సరసన నటించిన భలే దొంగలు ఓ మోస్తరు విజయం సాధించిన రెండు వేల తొమ్మిదిలో రవితేజ సరసన తను నటించిన కిక్ సినిమా ఆ సంవత్సరంలోనే అత్యుత్తమ విజయాల్లో ఒకటిగా నిలిచింది. ఈ సినిమాకు కూడా తను ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డుకు పేర్కొనబడింది. కిక్ వంటి భారీ విజయం తర్వాత ఇలియానా నితిన్ సరసన రెచ్చిపో, మంచు విష్ణు సరసన సలీం చిత్రాల్లో నటించింది. ఈ రెండు చిత్రాలు పరాజయం పాలయ్యాయి. ఆ తర్వాత రెండు వేల పదకొండులో ఇలియానా రెండు చిత్రాల్లో నటించింది. ఒకటి మెహర్ రమేష్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ సరసన శక్తి, మరొకటి పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో దగ్గుబాటి రానా సరసన నేను నా రాక్షసి. ఈ రెండు చిత్రాలు కూడా పరాజయం పాలైనప్పటికీ నేను నా రాక్షసి చిత్రంలో ఇలియానా తన నటనకు మంచి ప్రశంసలు అందుకుంది. రెండు వేల పన్నెండు ప్రస్తుతం హిందీ సినిమాల్లోకి తెరంగేట్రం. మార్చు రెండు వేల పన్నెండులో ఇలియానా శంకర్ దర్శకత్వంలో తమిళ నటుడు విజయ్ సరసన నన్బన్ చిత్రంలో నటించింది.
ఇది హిందీ చిత్రం త్రీ ఈడియట్స్ చిత్రం యొక్క పునఃనిర్మాణం. త్రీ ఈడియట్స్ లాగే ఈ చిత్రం కూడా భారీ విజయాన్ని నమోదు చేసుకుంది. ఆపై త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అర్జున్ సరసన జులాయి చిత్రంలో నటించింది. ఈ సినిమా కూడా అనూహ్యమైన రీతిలో విజయం సాధించింది. అదే ఏడాది రవితేజ సరసన దేవుడు చేసిన మనుషులు చిత్రంలో నటించింది. ఈ చిత్రం మాత్రం పరాజయం పాలైంది. కానీ ఇందులో రవితేజ మరియు ఇలియానాల నటనకు మంచి ప్రశంసలందాయి. ఆ ఏడాది ఇలియానా అనురాగ్ బసు దర్శకత్వం వహించిన బర్ఫీ చిత్రంతో హిందీ సినిమాల్లోకి అడుగుపెట్టింది. రణబీర్ కపూర్, ప్రియాంక చోప్రా ముఖ్య పాత్రల్లో నటించిన ఈ చిత్రం భారీ విజయాన్ని సాధించింది. ఇందులో ఇలియానా పోషించిన శృతి పాత్రకు విమర్శకుల నుంచి ఎన్నో ప్రశంసలను అందుకున్న ఇలియానా అదే చిత్రానికి ఫిలింఫేర్ ఉత్తమ నూతన నటి అవార్డును గెలుచుకుంది. ప్రస్తుత తరం కథానాయికల్లో ఆసిన్, కాజల్ అగర్వాల్ తర్వాత తొలి చిత్రంతోనే భారీ విజయం అందుకున్న దక్షిణాది కథానాయికగా ఇలియానా కొనియాడబడింది. ప్రస్తుతం షాహిద్ కపూర్ సరసన ఫటా పోస్టర్ నిక్లా హీరో చిత్రంలో నటిస్తోంది ఇలియానా. ఇలియానా పుట్టి పెరిగింది ముంబాయిలో, ప్రస్తుతం గోవాలో నివసిస్తున్నది. సినిమాలలోకి రాకముందు కొంతకాలము పాటు ఇలియానా వ్యాపార ప్రకటనలకు మోడలింగ్ చేసింది. ఈమెకు ముగ్గురు సోదరీమణులు, ఇద్దరు సోదరులు ఉన్నారు. ఇలియానా అనే గ్రీకు పేరు ఈమెకు తన తండ్రి పెట్టిన పేరు. తల్లిదండ్రులది love marriage. Mother Muslim, father Catholic Christian. ఇంట్లో ఇద్దరు దేవుళ్లకు పూజలు జరిగేవి. అయితే ఏ విషయంలోనూ ఇద్దరూ గొడవ పడకపోవడం విశేషం అంటుంది ఇలియానా. నటించిన చిత్రాలు: తెలుగు రెండు వేల ఆరు దేవదాసు భానుమతిరామ్ విజేత, ఫిలింఫేర్ అవార్డ్ సౌత్ ఉత్తమ నూతన నటి. రెండు వేల ఆరు పోకిరి శృతి మహేష్ బాబు. రెండు వేల ఆరు ఖతర్నాక్ నక్షత్ర రవితేజ. రెండు వేల ఆరు Rakhi Tripura junior N T R. రెండు వేల ఏడు మున్నా నిధి ప్రభాస్. రెండు వేల ఏడు ఆట సత్య సిద్ధార్థ్. రెండు వేల ఎనిమిది జల్సా భాగ్యమతి పవన్ కళ్యాణ్ పేర్కొనబడింది. ఫిలింఫేర్ అవార్డ్ సౌత్ ఉత్తమ నటి. రెండు వేల ఎనిమిది భలే దొంగలు జ్యోతి తరుణ్ కుమార్. రెండు వేల తొమ్మిది కిక్ నైన రవితేజ పేర్కొనబడింది. ఫిలింఫేర్ అవార్డ్ సౌత్ ఉత్తమ నటి. రెండు వేల తొమ్మిది రెచ్చిపో కృష్ణవేణి నితిన్. రెండు వేల తొమ్మిది సలీం సత్యవతి మంచు విష్ణు. రెండు వేల పదకొండు Shakti Aishwarya junior N T R. రెండు వేల పదకొండు నేను నా రాక్షసి మీనాక్షి. శ్రావ్య దగ్గుబాటి రానా ద్విపాత్రాభినయం. రెండు వేల పన్నెండు జులై మధు అల్లు అర్జున్. రెండు వేల పన్నెండు దేవుడు చేసిన మనుషులు ఇలియానా రవితేజ. రెండు వేల పద్దెనిమిది అమర్ అక్బర్ ఆంటోని రవితేజ. తమిళం సంవత్సరం చిత్రం పాత్ర కథానాయకుడు ఇతర విశేషాలు. రెండు వేల ఆరు కేడి ఆర్తి రవికృష్ణ తెలుగులో జాదు అనే పేరుతో అనువదించబడింది. రెండు వేల ఆరు నందన్ రియా విజయ్ తెలుగులో స్నేహితుడు అనే పేరుతో అనువదించబడింది. కన్నడ సంవత్సరం చిత్రం పాత్ర కథానాయకుడు ఇతర విశేషాలు. రెండు వేల పది హుడుగ హుడుగి ఒక గానంలో ప్రత్యేక నృత్యం. హిందీ సంవత్సరం చిత్రం పాత్ర కథానాయకుడు ఇతర విశేషాలు. రెండు వేల పన్నెండు బర్ఫీ శృతి ఘోష్ రణబీర్ కపూర్ విజేత, ఫిలింఫేర్ అవార్డ్ ఉత్తమ నూతన నటి.
పేర్కొనబడింది. ఫిలింఫేర్ అవార్డ్ ఉత్తమ సహాయనటి. రెండు వేల పదమూడు ఫటా పోస్టర్ నిక్లా హీరో కజల్ షాహిద్ కపూర్. రెండు వేల పద్నాలుగు మే తెరా హీరో సునైనా వరుణ్ ధవన్. రెండు వేల పద్నాలుగు హ్యాపీ ఎండింగ్ అంచల రెడ్డి సైఫ్ అలీ ఖాన్. రెండు వేల పదహారు రుస్తుం సింతియా పర్వి అక్షయ్ కుమార్. రెండు వేల పదిహేడు ముబారకన్ స్వీటీ అర్జున్ కపూర్. రెండు వేల పదిహేడు బాద్షాహో రాణి గీతాంజలి దేవి అజయ్ దేవగన్. రెండు వేల పద్దెనిమిది రెయిడ్ మాలిని పట్నాయక్ అజయ్ దేవగన్.